జిల్లా కేంద్రంలోని కూరగాయల మార్కెట్లోని శ్రీనివాస ఆంజనేయ భవానీ శంకర దేవాలయంలో మంగళవారం సౌందర్యలహరి భక్త బృందం సభ్యులు గంప రజని, నార్ల రజని, పాతరాధ సౌందర్య హరి సామూహిక పారాయణం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి నెల అమావాస్య రోజు ఏదో ఒక దేవాలయాన్ని ఎంపిక చేసుకుని సామూహిక సౌందర్యలహరి పారాయణం నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో ఆలయ అర్చకులు మేడిపల్లి రాజన్న శర్మ, రుద్రంగి శశ శర్మ, శ్రీనివాస స్వామి మరియు ఆలయ నిర్వాహకులు మంచాల రామ్ గోపాల్, బాశెట్టి లవకుమార్, గౌరిశెట్టి రాజు, మహిళలు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం పాల్గొన్నారు.
జగతిదమనంగో విజయతే వనత్కాంచీధామ కరికలభ కుంభస్థలనట పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణాపాశం సునిమపి దదానాకరతలైః పురస్తాదాసానా గృహే శివాకారే మంచే పరమశివ పర్యాంధన్యా కరిజన చిదానందలహరి మహీమూలాధారే కమపి మణిపూరే సుధాధారాసారే శరణయుగతాంతర్విలలితై ప్రపంచం చతుర్భిः శ్రీకంఠై శివయువతిభిः పంచవిరపి ప్రభిన్నాభిः శంభో త్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోనా పరిణత త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రా కల్పంతే కథమపి విరించి ప్రహృదయాంశం నయన విరసం నర్మసుదృఢం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః. చితౌ షట్పంచాశద్వింశపంచాశదుదకే ఉదీరాద్రాక్ష మధురి మధురీణా ఫలవన బాలాతపరుచిం భజంతే యే సంతః అతిథిభిः సశూన్యాద్రాభిः స్వాం సహ జనని సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిः.
శ్రీమాత్రే నమః. ప్రతి అమావాస్యకు సౌందర్యలహరి పారాయణము Jagityal ఉన్న ప్రతి ఒక్క టెంపుల్లో చదువుతున్నాము. ఇట్లా చదవబట్టి దాదాపు 2 సంవత్సరాల కంటే ఎక్కువనే అయింది. ఫస్ట్ నేర్చుకున్నప్పుడు మేము వాసవిమాత టెంపుల్లో ఒక 10 మంది నేర్చుకున్నాము. గంపరజన గారు నేర్పించారు. అసలు తేవడాన్ని ఫస్ట్ ఫస్ట్ నార్ల రజని గారు సౌందర్యలహరి పద్మావతి, కొండూరు పద్మావతి నుండి మన Jagityal అందరికీ నేర్పాలి అనే సంకల్పంతో తను తీసుకొచ్చారు. అట్లా మేము ముగ్గురం కలిసి దాదాపు 250 మంది కంటే ఎక్కువ మందికి నేర్పించడం జరిగింది. ఇప్పుడు గ్రూప్లో కూడా దాదాపు 300 మంది ఉన్నారు. ఇట్లా మేము చదువుతున్న కొద్దీ ప్రతి ఒక్క టెంపుల్ వాళ్ళకి చాలా మంచిగా అనిపించింది. వాళ్ళే మమ్మల్ని విజిట్ చేస్తున్నారు, మా టెంపుల్లో చదవండి, మా టెంపుల్లో చదవండి అని. ఈరోజు మార్కెట్లో ఉన్న భవానీ శంకర టెంపుల్లో చదవడం జరిగింది. దాదాపు 100 మంది కంటే ఎక్కువ వచ్చారు. వాళ్ళు అన్నప్రసాదంగా మా అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. మా అందరికీ చాలా సంతోషం అనిపిస్తుంది.
ఆంజనేయ భవానీ శంకర దేవాలయంలో మార్కెట్లో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సౌందర్య హరి టీం గంప రజని, నార రజని, పాత రాధగారులు ఈ టీంగా ఏర్పడి సౌందర్యహరి పారాయణం చేయడం జరుగుతుంది. వారు కొందరు వందల మందిని సేకరించి ప్రతి అమావాస్య రోజు ఒక దేవాలయంలో, ఇలా అమావాస్య రోజు ప్రతి నెలకు ఒక దేవాలయంలో సౌందర్యహరి పారాయణం సామూహికంగా చేయడం జరుగుతుంది. ఇలా సామూహికంగా పారాయణం చేయడం వల్ల అనేక శుభాలు కలుగుతాయని, సామూహికంగా చేయడం వల్ల ఒక పవర్ కూడా ఏర్పడుతుందని Jagityal పట్టణంలో ఇది ఒక ప్రత్యేకతగా, నిజంగా నిజం చెప్పాలంటే Jagityal పట్టణంలో ఒక కలికితురాయిగా ఈ సౌందర్యలహరి పారాయణం వారు ఏర్పాటు చేయడం జరిగింది. Jagityal కీర్తి కిరీటంలో ఒక కలికి తురాయి ఈ సౌందర్యలహరి పారాయణం అని చెప్పవచ్చు. ఇంత చక్కని పారాయణాన్ని వారు అందరినీ సమీకరించి చేస్తున్నారంటే ఇది ఒక చాలా గొప్ప విషయం. ఈ ముగ్గురిని కూడా నేను ఈ సందర్భంగా అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో వీరు చేయాలని, వీరు సొంత ఖర్చులతో కూడా వారు భరిస్తూ, ఖర్చులు భరిస్తూ కూడా ఈ ముగ్గురు మన Jagityal పట్టణంలో సౌందర్యలహరి సామూహిక పారాయణాన్ని ప్రతి నెల అమావాస్య రోజు ఒక దేవాలయంలో నిర్వహించడం నిజంగా అభినందనీయం. ఇంత చక్కటి అవకాశాన్ని Jagityal పట్టణ మహిళలకు కలిగించడం నిజంగా Jagityal మహిళల అదృష్టంగా నేను భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.